ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి నువ్వు కాయ మనం తెంపుకొచ్చాం కదా పైనుండి. ఇదిగోండి ఇవి మంచిగా ఎండిపోయిన తర్వాత వీటిలో నుండి గింజలు అయితే బయటకు వస్తాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీంట్లో ఉండి అయితే గింజలు ఇలా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మనకు కొన్ని ఉన్నాయి కదా, పంట పొలాలలో చేసినప్పుడు ఏం చేస్తుంటే చెట్టు మొత్తం పీక్ పీకుతారు అనమాట, వేళ్ళతో సహా. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు పీకుతారు, లేదు అంటే కోస్తారు. కోసేసి ఒక దగ్గర కుప్పలాగా వేస్తారు. అది ఒక రెండు మూడు రోజులు వారం రోజులు అయితే మంచిగా ఎండిపోతుంది కదా. ఎండిపోయిన తర్వాత అదే కింద ఉత్తగా వేయరనమాట, ఒక కవర్లో వేస్తారు. వేసి మంచిగా ఎండిపోయిన తర్వాత దాన్ని కట్టెలతో కొడతారు. అప్పుడు మంచిగా దీంట్లో ఉన్నటువంటి విత్తనాలన్నీ రాలిపోతాయి. తర్వాత వీటిని ఇలా ఎదిరేసి ఎదిరేయడం అంటారు అనమాట. ఇలా ఏరడాన్ని ఎదరడం అంటారు. అలా ఎదిరేసిన తర్వాత వచ్చిన వాటిని చెరిగేస్తారు. చూడండి మనము ఏదో ఒకటి రెండు చెట్లే కదా, ఎంత మంచిగా వచ్చాయి చూడండి. ఇంకా వీటిలో ఇంకా చాలా ఉన్నాయి సీడ్స్. ఇంకా ఎండ ఉండాలి, ఎండాలి, కానీ మనకి ఇప్పుడు ఎండలు లేవు కదా, మబ్బుగానే ఉంది. చూడండి అసలు మనం ఆర్గానిక్గా పండిస్తే కొన్ని వచ్చిన ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది కదా. కొన్ని కొన్ని తెల్లగా ఉన్నాయి, కొన్ని నల్లగా ఉన్నాయి, ఏంటా అనిపిస్తుంది. ఇదిగోండి ఇది నల్లగా ఉంది కదా, ఎందుకంటే ఇది సీడ్ అంటే ఇంకా ఫామ్ అవ్వలేదన్నమాట. అందుకనే వచ్చిన వరకైతే మంచి గింజ మంచిగా నిండుగా వచ్చిందనమాట. మనకు ఇంకా పెట్టినవి కూడా చిన్న చిన్న కుండీలలోనే మనం పెట్టలేవు, అవే పై మొలుస్తున్నాయి, కానీ మంచిగా వస్తాయి. అసలు మనకింత టూ మంత్స్ ఏమో పంట అంతే మంచిగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము నువ్వు కాయతో పాటు ఆవాలు కూడా తీసుకొచ్చాం కదా, తీసుకొచ్చి ఓన్లీ విత్తనాలు మాత్రమే ఇలా తీసాను. క్లైమేట్ పచ్చిగా ఉంది కదా, వెట్గా ఉంది కాబట్టి ఇంక ఇది డ్రై కాలేదు. కొన్ని వచ్చాయి ఆవాలు. ఇదిగోండి ఎంత ముద్దుగా సన్నగా ఉన్నాయి చూడండి, ఇలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి ఇంత మంచిగా ఉన్నాయి అసలు. ఇవి మంచిగా ఆరిపోయినాయి అనుకోండి, ఇలా అనగానే విత్తనాలు మొత్తం ఇది మెత్తగా ఉంది ఆల్రెడీ. రోజు వర్షం పడుతూ ఉంది కదా, అందుకని ఇంకా నేను అట్లే ఉంచేసి ఇంకా బూజు వచ్చేసింది అనేసి ఓన్లీ ఈ యొక్క విత్తనాలు ఉన్నటువంటి ఇవి మాత్రమే తీసాను, మిగిలినవన్నీ తీసేసాను అనమాట. వీటి అయినా వీటి అయినా. కోడి పిల్లలు సౌండ్ చేస్తుంది చూడండి, పాపం వాటికి ఆకలి వేస్తున్నట్టుంది. ఆకలి వేసి బాగా గట్టిగా అరుస్తున్నాయి. పాపం ఆకలి పెట్టింది, అన్నం పెట్టమ్మా అన్నం పెట్టమ్మా అంటున్నట్టు అనిపిస్తుంది. అన్నం పెట్టేసి వస్తాను. ఇవైతే ఒక రెండు మూడు రోజులు మంచిగా ఆరిన తర్వాత వీటిని ఎండబెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ శుభోదయం అండి అందరికీ కూడా. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మనకైతే మల్లె చెట్టుకి పువ్వులు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి అనమాట. దానికి రీజన్ ఏంటంటే మనకి కంటిన్యూస్గా వర్షాలు పడుతుంటే మొక్కలు అయితే చాలా మార్పులు వస్తాయి. దానివల్ల మొక్కకైతే పువ్వులు తగ్గిపోతాయి, చెట్టు అంతా పాడైపోతుంది అనమాట. ఏ మొక్కలైనా కానీ ముఖ్యంగా మల్లె మొక్కకి ఏంటంటే ఆ వాటికి వచ్చేటువంటి యొక్క బడ్స్ ఉంటాయి కదా, ఇవంతా కూడా ఇలా బ్లాక్గా ఫామ్ అయిపోయి ఇంకా బ్లాక్ అయిపోయి ఇంకా అవి మనకి పువ్వులు రాకుండా అయిపోతాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఫామ్ అయిపోతాయి. అందుకని నిన్న కొన్ని తీసేసాను. ఈరోజు మ్యాక్సిమం ఈ ఏరియాలోనే తీసేసా. కొంచెం పండు వారిపోయినవి అంటే కొంచెం ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను. అవన్నీ తీసేయడానికి రీజన్ ఏంటంటే పువ్వులు అయితే చాలా తక్కువ వస్తుంది. ఇంతకుముందు ఈ బకెట్ నిండా వచ్చేవి కదా, సగం బకెట్ కూడా రావట్లేవు. అందుకని అలా ఆకులు క్రూన్ చేసి కొమ్మలు కూడా కొన్ని ఇరిచేసాను. అంటే ఇది మొగ్గలు ఏవైతే పాడైపోయినాయి అవన్నీ ఇరిచేసాను. ఓన్లీ ఇక్కడ వరకే, ఇంకా అక్కడ చాలా చేయాలి. అలా చేస్తూ ఉంటే మొక్కలు అయితే పువ్వులు వస్తాయి. తర్వాత మనకి ఈ యొక్క హెవీ రెయిన్స్ వల్ల మన మిద్దె తోటలో ఇంకా మొక్కల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి, గుడ్ ఆర్ బ్యాడ్ ఎలా ఉంది ఏంటనే చూద్దాం. కొన్ని మంచి రిజల్ట్ ఉంటే కొన్ని ఏమో బ్యాడ్గా అవుతుంది, చూసిద్దాం రండి. ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ మొక్కకైతే ఎక్కువగా వర్షాలు పడితే ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని చూపిస్తాను రండి. ఇదిగోండి మల్లెపూలు అయితే కొన్ని వచ్చాయి. ఇదిగోండి ఎనిమిది వచ్చి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచ్చినాయి. నిన్న పది వచ్చినాయి, ఈరోజు ఎనిమిది వచ్చినాయి. వర్షానికి అయితే మంచి చిగురు వస్తుంది కానీ వెనకాలంతా పురుగు వస్తుంది. గా చెట్టుకైతే పురుగు బాగుంది. ఇదిగోండి పొద్దున్నైతే అక్కడ వేరే చెట్టు దగ్గరికి వెళ్ళి ఎప్పుడు తెస్తాను కదా, తీసుకొచ్చాను. ఇదిగోండి మన చెట్టు కూడా ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇదేంటి అనుకుంటున్నారు? నల్లేరు. మన మన తోటలో కూడా నల్లేరు వచ్చేసింది. చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ వరకు కట్ చేస్తా, ఈ కనుపు వరకు కట్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మళ్ళీ కొత్త అబ్బా మొత్తం వచ్చిన బాబే, భూమిలో కాదు కదా, మనం ఇలా పీకగానే ఇలా వచ్చేస్తుంది. దట్టు వర్షం రోజు పడుతుంది కదా, మెత్తగా ఉంది. ఇదిగోండి ఫస్ట్ మన తోటలో వచ్చినటువంటి నల్లేరు. ఇంకొక దగ్గర కొంచెం ఉంది, చూద్దాం రండి. అది పెద్దగా అయిందా ఎట్లుందో. బది బుజ్జిగానే ఉంది, ఉండాలండి. ఇంకోండి బుజ్జిగా ఉంది అది. టమాటాలు నింపుకపోదాం. రేపటికి నల్లేరులో మన తోటలో వచ్చినటువంటి టమాటాలు నల్లేరు సూపర్ ఉంటుంది కర్రీ. నాకైతే ఇష్టం అట్లా. మొన్న ఒకసారి చేశాను, టూ డేస్ తిన్న ఎంత కమ్మగా ఉంది అసలు. కారం వేసుకొని చేసుకోవాలి, నార్మల్ టమాటాలానే మంచిగా వచ్చింది. ఇదిగోండి మన డ్రాగన్ ఫ్లవర్స్ ఎంత మంచిగా విచ్చుకున్నాయో చూడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. రెండు ఒకే కొమ్మకి విచ్చుకున్నాయి. ఇలా విచ్చుకున్నప్పుడు చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇదిగోండి ఈ ఫ్లవర్ పైన ఫ్లవర్ అయితే ఈ మొక్కది, మనం స్టెమ్ ద్వారా ప్రొపగేట్ చేసిన మొక్కది. అదేమో పాత మొక్కది అనమాట. కొత్త మొక్కకు వచ్చిన ఫస్ట్ ఫ్రూట్ అది, ఫస్ట్ ఫ్లవర్ అనమాట అది. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేం లేవు. ఇంకొక ఫోర్ ఉన్నాయి మనకి చిన్న బడ్స్. ఇదిగోండి పాలినేటర్స్, రెండు టూ పాలిన్స్ దాంట్లో ఉంటాయి అనమాట. సెల్ఫ్ పాలినేట్ అవుతుంది. కింద కూడా ఇంకొక ఫ్లవర్ ఉంది చూడండి, కింద ఇంకొక ఫ్లవర్ ఉంది. యాక్చువల్గా వీటితో పాటు ఇంకా నాలుగు ఫ్లవర్స్ వచ్చినాయి, అవి పోయినాయి. ఇదిగోండి ఇదేంటంటే మనకి వాటరింగ్ ఎక్కువ అవ్వడం వల్ల పోయిందా.